పుష్ప పుష్పాటు సక్సెస్ క్రెడిట్ డైరెక్టర్ సుకుమార్ దే అని అల్లు అర్జున్ అన్నారు పుష్ప టూ తెలుగు ఇండస్ట్రీని గర్వపడేలా సుకుమార్ చేశాడని చెప్పాడు థ్యాంక్స్ మీట్లో సుకుమార్ గురించి అల్లు అర్జున్ చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి సార్ ఇన్ వన్ లైన్ పుష్ప ఇస్ నాట్ పాసిబుల్ వితౌట్ యునీ ఎనీ ప్రొడ్యూసర్స్ మేక్ పుష్ప ఇట్ ఇస్ ఓన్లీ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ మీరు లేకపోతే మేము ఇలాంటి సినిమా తీసేవాళ్ళం కాదు థ్యాంక్ యూ ఫార్ ట్రస్టింగ్ ఆల్ ఆఫ్ అస్ అండ్ థ్యాంక్ యూ ఫార్ ఫర్ ఫర్ ఆల్మోస్ట్ టేకింగ్ కేర్ ఫర్ ఫైవ్ ఇయర్స్ మా అందరినీ ఐదేళ్ళు మమ్మల్ని అందరిని బాగా చూసుకునేందుకు మీ అందరికీ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ టు ద ఎంటైర్ మై త్రీ యూనిట్ అండ్ మర్చిపోకుండా ప్రత్యేకంగా అందరికంటే ఫస్ట్ వచ్చిన షూటింగ్ మా అందరికంటే ఫస్ట్ వచ్చిన మా చెర్రి గారు లాస్ట్ వెళ్ళే చెరిగారు లాస్ట్ ఐదేళ్ళుగా నేను చూస్తున్న అంటే ఎవరో ఒకరు ఉంటాం కొన్నిసార్లు కొన్ని రోజులు డైరెక్టర్ గారు లేకపోవచ్చు కొన్ని రోజులు కొరియోగ్రాఫర్ లేకపోవచ్చు కానీ కొన్ని రోజులు నేను లేకపోవచ్చు కొన్ని రోజులు మీరు ఆర్టిస్ట్ లేకపోవచ్చు కెమెరామెన్ లేకపోవచ్చు కానీ ప్రతిరోజు ఎవరు ఉన్నా లేకపోయినా ప్రతిరోజు ఈ సినిమాని రన్ చేసిన అంత ఎనర్జీ ఇచ్చిన చెరిగారికి థ్యాంక్ యూ థ్యాంక్ యూ అండ్ ఐ లైక్ టు థ్యాంక్ ఆల్ ది డిపార్ట్మెంట్స్ ఈ డిపార్ట్మెంట్ ఆర్ డిపార్ట్మెంట్ చెప్తే పేరు పోద్ది సారీ మర్చిపోతాను అట్ లైక్ టు థ్యాంక్ ఎవ్రీ డిపార్ట్మెంట్ ముఖ్యంగా రామోజీ ఫిలిం సిటీలో పనిచేసిన వాళ్ళు డైరెక్షన్ డిపార్ట్మెంట్ అవుట్డోర్ ప్రొడక్షన్ డ్రైవర్స్ అసలు ఏ డిపార్ట్మెంట్ ఆర్ట్ డిపార్ట్మెంట్ అవ్వండి కెమెరామెన్ డిపార్ట్మెంట్ అవ్వండి ఎవ్రీ సింగిల్ డిపార్ట్మెంట్ హ్యాస్ వర్క్ సో హార్డ్ ఫర్ దిస్ ఫిల్మ్ ఐ లైక్ టు థ్యాంక్ ఎవ్రీ డిపార్ట్మెంట్ పేరు పేరున అండ్ పోండ్ ఇస్ ఆల్సో నాట్ జస్ట్ షూటింగ్లోనే కాదు ద ఎంటైర్ పోస్ట్ ప్రొడక్షన్ డిఏలో కావచ్చు డబ్బింగ్లో కావచ్చు లేదంటే మన పబ్లిసిటీ టీమ్స్ కావచ్చు సినిమాకి బ్యాక్ ఎంతో మంది పని చేశారు యూనో మ్యూజిషియన్స్ అవ్వచ్చు టు ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ టు ఎవ్రీ డిపార్ట్మెంట్ అండ్ కోర్స్ మై పర్సనల్ ఏ టీం టీమ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ గాయస్ థ్యాంక్ యూ అండ్ అఫ్ కోర్స్ మై చీఫ్ టెక్నీషియన్స్ ఐ స్టార్ట్ విత్ నన్ అదర్ దెన్ మై చైల్డ్హుడ్ ఫ్రెండ్ దేవి ప్రసాద్ థ్యాంక్ యూ దేవి ఎప్పుడైనా సాంగ్స్ మిలియన్లో చూస్తే అబ్బా మిలియన్స్ ఎలా చేస్తారని అనుకున్నా అనుకున్నాను నేను బిలియన్ అంటే ఏంటో చూపించా థ్యాంక్ యూ థ్యాంక్ యూ దేవి పుష్ప కెనాట్ బి పుష్ప వితౌట్ వితౌట్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అంటే హడు వేసే అసలు ఫీలింగ్స్ అనాలా ఊ అంటావా ఊ అంటావా శ్రీవలి అనాలా లేదంటే పుష్ప పుష్ప అనాలా లేదంటే ये वाला किसी का नाला देवी योर कंट्रीब्यूशन इज नॉट जस्ट द म्यूजिक ऑफ़ द फिल्म योर कंट्रीब्यूशन इज़ एनर्जी इज द लव इट्स अ होल सम थिंग थैंक यू फॉर एवरीथिंग नॉट जस्ट द म्यूजिक थैंक यू फॉर एवरीथिंग थैंक यू फॉर ऑल द लव सपोर्ट एंड द म्यूजिक म्यूजिकूबा हमारे दिलरूबा లాడ్స్ ఆఫ్ లవ్ ఫ్రమ్ ఇండియా టు యూ కూబా అండ్ టు ద ఎంటైర్ టీమ్ యూ ఎంటైర్ టీమ్ ఇస్ డెన్ ఫెన్ నామినల్ అండ్ టు ఆల్ మై గ్రేట్ కొరియోగ్రాఫర్స్ గణేష్ మాస్టర్జీ థ్యాంక్ యూ సో మచ్ ఇట్స్ వితౌట్ అంటే బెన్ ఎవ్రీబడీ సేయింగ్ సార్ మీరు ఈ మన జాతర ఎపిసోడ్లో మీ ఎక్స్ప్రెషన్స్ అన్నీ చాలా బాగున్నాయి అంటే అ లార్జ్ క్రెడిట్ ఐ వుడ్ గివ్ టు గణేష్ మాస్టర్జీ థ్యాంక్ యూ ఫర్ యువర్ గైడెన్స్ మాస్టర్ లార్డ్ ఆఫ్ Choreographers teach, a lot of choreographers teach steps to the hero, but you're the only choreographer who I've learned expressions and performance from. Thank you for teaching me performance, Master Ji. Thank you for supporting me. Thank you for understanding what the director wants and supporting us so much, Master Ji. Thank you. And to all my lovely choreographers, I love all my choreographers, Ganesh Master. విజయ్ మై ప్రేమ్ రాక్షత్ మాస్టర్ ఇక్కడ శేఖర్ మాస్టర్ నాకు ఐ లవ్ మై కొరియోగ్రాఫర్స్ ఐ లవ్ డాన్స్ ఐ లవ్ మై కొరియోగ్రాఫర్స్ ద వన్ ఆఫ్ మై క్లోజెస్ట్ టెక్నీషియన్స్ థ్యాంక్స్ టు ఆల్ మై కొరియోగ్రాఫర్స్ ఇంకేమైనా పేరు పేరుగా మర్చిపోయినా కూడా క్షమించండి లాట్స్ ఆఫ్ మై లవ్ టు ఆల్ మై కొరియోగ్రాఫర్స్ అండ్ ఎస్పెషలీ మై ఫైట్ మాస్టర్స్ నౌకాంత్ మాస్టర్ విజయ్ మాస్టర్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ పీటర్ హ్యాండ్ మాస్టర్ అండ్ కీచా మాస్టర్ అండ్ నవకాంత్ మాస్టర్ థ్యాంక్ యూ సో మచ్ స్పెషల్ థ్యాంక్స్ టు యూ అందరూ నన్ను ఈ క్లైమాక్స్ ఫైట్ ఎలా చేశారు సార్ అంటే ఐ సెడ్ ఐ ప్రాబబ్లీ వర్క్డ్ ఆన్ దట్ క్లైమాక్స్ లైక్ జనరల్ ఎనీ ఫైట్ ఉంటే ఎనీ ఫైట్లో ఒక మేబీ ఒక టెన్ డేస్ ఫైట్లో ఒక ఫైవ్ సిక్స్ షార్ట్స్ ఎయిట్ షార్ట్స్ రోప్ షార్ట్స్ ఉంటాయి బట్ ఐ వర్క్ ఫర్ ఆల్మోస్ట్ ఐ థింక్ మేబీ ఎయిటీన్ టు ట్వంటీ డేస్ ఫర్ దిస్ ఫైట్ అండ్ దె వాజ్ ఓన్లీ ఫ్యూ షార్ట్స్ వితౌట్ రోప్ ఎవ్రీ షార్ట్ వాజ్ ఆల్మోస్ట్ ఆన్ రోప్ అండ్ ఐఎమ్ నాట్ హియర్ టు టెల్ నేను ఎంత కష్టపడ్డానని చెప్పడానికి కాదు చెప్పింది అస్సలు అన్ని రోజులు అన్ని రూప్ షాట్లు చేసినా కూడా ఇంత స్క్రాచ్ కూడా పడకుండా అంత బాగా డిజైన్ చేశారు నవకాంత్ మాస్టర్ నేను చేసిన పద్దెనిమిది రేపులో ఆయన ఏమో ఫార్టీ డేస్ వివర్శలు చేశారు ఒక ఆర్టిస్ట్తో ఎలా చేయించాలనేది ఫర్ నాట్ జస్ట్ కొరియోగ్రాఫింగ్ ద ఫైట్ బట్ ఆల్సో టేకింగ్ కేర్ ఆఫ్ ద ఆర్టిస్ట్ సేఫ్టీ అండ్ ఎగ్జిక్యూటింగ్ టు దాట్ లెవెల్ థ్యాంక్ యూ నవకాంత్ మాస్టర్ మీరు సుకుమార్ గారు చెప్పినట్టు యూ విల్ గో గ్రేట్ గ్రేట్ హైట్స్ మీరు చేయలేదే అంటూ ఏం లేదు అనే రేంజ్లో మీరు చేశారు అండ్ అండ్ ఆఫ్ కోర్స్ మా ఆర్ట్ డైరెక్టర్ సార్ థ్యాంక్ యూ సో మచ్ టు యూ అండ్ మోనికా గారు అసలు ప్రతిసారి ప్రతిసారి ఎవ్రీ టైమ్ ఐ వాకింగ్ టు అ సెట్ ఇట్ కుడ్ బి ఈవెన్ ఎవ్రీ సింగిల్ టైమ్ వాట్ సర్ప్రైజెస్ మీ ఎస్ ఎలా అందరు బాగా చేస్తారు కానీ ఇంత న్యాచురల్గా ఉంటూ ఇంత బాగా ఎలా చేస్తున్నారని ప్రతిసారి యూ సర్ప్రైజ్ మీ సార్ థ్యాంక్ యూ సో మచ్ కంగ్రాచులేషన్స్ ఐఎమ్ సో హ్యాపీ దాట్ దాట్ That we have the success to celebrate here today. Thank you. And then we work.